ప్రజానికానికి ప్లస్ అణచబడుతున్నటువంటి వర్గాలకు అండగా నిలిచి ఆర్డీటీ అందరినీ అభివృద్ధి పథంలో నడిపించి ఇండ్లు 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 కట్టించి వాళ్ళకొచ్చి విద్యా వైద్యంలోనూ ప్రతి ఒక్క దాంట్లోనూ సహాయం చేసింది ఆర్డీటీ. ఇటువంటి విధంగా ఏ సంస్థ గానీ ఎక్కడి నుంచి గానీ చేయలేదు. ప్రతి ఒక్కరూ ఆర్డీటీ నీడలో, ఆర్డీటీ సహకారంతో ప్రతి ఒక్కరూ ఆర్థికంగా, సామాజికంగా అంత మహిళలు కూడా అభివృద్ధి చెందినారు చాలా మంది. వాళ్ళ అభివృద్ధి కారకమైన ఆర్డీటీ ఈ రోజు ఎఫ్సిఆర్ఏ మనకు నిలిపడం జరిగింది కేంద్ర ప్రభుత్వము. దానిపైన మనము చాలా పోరాటం చేయాల్సి వస్తుంది. అందువల్ల వాళ్ళు నిరచక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈ విద్యార్థులు అయితేనేమి చాలా మంది విద్యార్థులకు అండ నిలిచి, అదేవిధంగా పేద పౌరులు కనీసము చదువుకోలేని పరిస్థితుల్లో వాళ్ళకందరికీ ఇంజనీరింగ్ సీట్లు, మెడికల్ సీట్లు ఇవన్నీ ఈనాడు చాలా మంది మన జిల్లాలో మెడికల్ సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు సాధించారంటే అది ఆర్డీటీ చేపట్టిన కార్యక్రమాల ద్వారానే. అందువల్ల ఏ ప్రజాప్రభుత్వం కూడా మనకు ఇది చేయలేదు. అటువంటి కేంద్ర కేంద్ర ప్రభుత్వం మనకు మనపై కొద్దిగా జాలి చూపి ఎఫ్సిఆర్ఏని వెంటనే అమలు చేయాలనేసి ఉద్దేశంతో మేము ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది.
మహిళలకు చాలా అండదండలుగా, తల్లిదండ్రులు లేని పిల్లలకి, చదువు అనేది తెలియని వాళ్ళకి చదువు, మహిళలకు ముందడుగు పోవడానికి, మహిళా సాధికారత సాధించడానికి మాకు ఆర్డిటి ఫాదర్ సార్ మాకు ఎంతో అభివృద్ధి చెందిన చెంది చేపట్టినాడు.
మతి మతి
ఇప్పుడు మాకు ఎఫ్సిఆర్ఏ నిధులను వెంటనే అమలు చేయాలని మేము కోరుతున్నాం.
ఫోటో ఫోటో
వందల అరవై తొమ్మిదిలో మన అనంతపురం జిల్లాకు వచ్చినది భారతదేశంలో. కావున అట్టడుగున ఉన్న వికలాంగుల పట్ల చాలా చిన్న చూపు చూసి చూసేవాళ్ళు ప్రజలంతా. సో ఆర్డిటి సంస్థ ఎప్పుడైతే ఏర్పడింది, వికలాంగుల పట్ల సంఘాలు ఏర్పరిచి వాళ్ళలో చైతన్యం తెప్పించి చాలా అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు నడిపింది. మాకు వెన్నెముక లాంటి ఆర్డిటిని ఎఫ్సిఆర్ మంజూరు చేయాలనేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఎఫ్సి.
ఉంది. పేద కుటుంబంలో ఉండే వాళ్ళను చాలా అభివృద్ధి చేసిన ఆర్డిటిని ఈ పొద్దు లేకుండా అమలు చేసినారు. ఈ పొద్దు మాకు ఆర్డిటి కావాలని కోరుకుంటున్నాము. అదే విధంగా చదువుకునే పిల్లలు ఎగ్జామ్లు రాసి మళ్ళీ ఎగ్జామ్లకు టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు మళ్ళీ చదువులకు అమలు చేసింటే అది రద్దు చేసినారు.
వీళ్ళు రారా వాళ్ళు? వీళ్ళు రారా? ఏబిఎన్ వాళ్ళు.
అది కావాలని కోరుకుంటున్నాము.